దేవుని స్తోత్రం. ప్రభునామానికి మహిమ కలుగునుగాక. sarvatrika kadabura యూట్యూబ్ పరిచర్యను ఆస్వాదిస్తూ ఈ పరిచర్య ద్వారా మీరు ఎంతగానో ఆశీర్వదించబడుతున్నారని ప్రభు పేరిట నేను నమ్ముతూ ఉన్నాను. అంతేకాకుండా మీరు ఇంకా ఆధ్యాత్మికంగా బాహ్యంగా ఆశీర్వదించబడాలని మా యొక్క ప్రేయర్ టవర్లో కూడా మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాం. దేవుని స్తోత్రాలు. ప్రభునామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు సహోదరులారా, అపోస్తల కార్యగ్రంథము ప్రార్థన యొక్క ప్రాముఖ్యమైన ఘట్టాలను ధ్యానిస్తూ ఉన్నాం. ఈ యొక్క ప్రార్థనా ఘట్టాలలో మొట్టమొదటి ప్రార్థన ఈ సమయంలో మనం చూస్తున్నాము. ఏంటంటే అపోస్తల కార్యము ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనము. వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. చూడండి, JesusChrist ప్రభు వారు తండ్రి యొద్దకు ఆయన ఆరోహణమవుతూ మీరు పరిశుద్ధాత్మ అనే వాగ్దానాన్ని మీరు పొందాలి, అప్పుడు మీరు అద్భుతమైన సేవ చేస్తారు, అద్భుతమైన జీవితాన్ని జీవిస్తారు. కనుక ఈ వాగ్దానం కోసం మీరు వెళ్ళి కనిపెట్టి ప్రార్థన చేయమని చెప్పారు. అప్పుడు పదకొండు మంది అపోస్తులు, మరి యేసు తల్లి అయిన మరియా సహోదరులు, ఇంకా కొంతమంది స్త్రీలు, ఆది సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులు అందరూ కూడా దాదాపుగా నూట ఇరవై మంది ఆ మేడగదిలో వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన చేస్తున్నప్పుడు అపోస్తుడైన పేతురు ద్వారా దేవుడు బయలుపరిచాడు, ఒక కొరతను వారికి చూయించాడు. అదేంటంటే మరి పన్నెండు మంది అపోస్తులలో యూదా ఇస్కరియోతు లేడు. మరి తండ్రి ద్వారా, మరి యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవుని యొద్ద నుండి రావాల్సినటువంటి పరిశుద్ధాత్మ శక్తి అనే ఈ వాగ్దానాన్ని పొందుకోవడానికి ఇక్కడ కొరత ఒకటి ఉంది. ఈ కొరత తొలగించాలంటే ప్రియమైన దేవుని బిడ్డలారా ఏం చేయాలి? పదకొండు మంది సంఖ్యలో ఆ తగ్గినటువంటి ఆ వ్యక్తిని పన్నెండుగురుగా చేర్చబడాలి. కనుక ప్రియులారా, వారు అప్పుడు ఏం చేశారంటే ఆ కొరతను కనిపెట్టారు, ఆ లోటును వాళ్ళు గుర్తించారు. ఈరోజు మనం కూడా ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మనకున్న కొరతలను, లోటులను, దేవుడికి మనకున్నటువంటి ఆటంకాలు, దేవుడికి ఆయాసకరమైన మార్గాలను దేవుడు మనకు చూపించినప్పుడు అవి మనం గుర్తించాలి. నువ్వు ముందు మొట్టమొదటి గుర్తిస్తే దాన్ని తీసివేసే ప్రయత్నము తర్వాత చేస్తావు. మొట్టమొదటిగా నువ్వు గుర్తించాలి. ఈరోజు చాలామంది ప్రార్థిస్తున్నారు కానీ అవి కావాలి ఇవి కావాలని అడుగుతున్నారు, కానీ వారి కొరతలను, వారి లోట్లను, దేవుడికి విరోధమైనటువంటివి నాలో ఏమున్నాయని పరిశీలన చేయడం లేదు, వాటిని గుర్తించడం లేదు. దేవుడు ఎంతో ధారాళంగా ఇచ్చేవాడు. ఆయన వాగ్దానం చేసినవన్నీ మనం పొందుకోవాలంటే దేవుడికి మనకి మధ్యలో ఉన్న ఆ యొక్క అడ్డుబండులను తొలగించుకునేవారుగా మనం ఉండాలి. దేవుని స్తోత్రాలు. అలాగా ప్రభు మనందరికి కూడా సహాయం చేయాలి. దేవుడి మాటలు మన ఇనుకుల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.